శ్రీ సాయినాథాయ నమః శ్రీ సాయి సచ్చరిత్రము యాభై ఒకటవ అధ్యాయం శ్రీ సాయి సచ్చరిత్రములోని యాభై రెండు యాభై మూడు అధ్యాయములెందు యాభై ఒకటవ అధ్యాయముగా పరిగణించవలను తుదిపలు ఇది ఏ చివరి అధ్యాయము ఇందు పంతు ఉపసంహార వాక్యములు రాశాను పీఠికతో విషయ సూచికనిచ్చినట్లు వాగ్దానము చేశాను కానీ అది హేమాట్ పంతు కాగితములలో దొరకలేదు కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడకు బీవీ దేవు కూర్చను ప్రతి అధ్యాయము ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరము కాబట్టి దీనిని తుది పలుకుగా ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి పూర్తిగా వ్రాసియున్నట్లు కనబడలేదు అచ్చటచ్చట చేతివ్రాతను పోల్చుకున్నట్టు కూడా కష్టముగా నుండేను కాని అదంతయు ఉన్నదున్నట్లుగా ప్రచురింపవలసి వచ్చాను అందు చెప్పిన ముఖ్య విషయములు ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినవి సద్గురు సాయి యొక్క గొప్పతనము శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఆశ్రయమును పొందేదము వారు జీవ జంతువుల జీవము జీవములేని వస్తువుల వ్యాపించి వ్యాపించియున్నారు వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపము వరకు కొండలు ఇండ్లు మేడలు ఆకాశము మొదలుగా గలవాని అన్నిటి ఎందు వ్యాపించియున్నారు జీవరాశి అందంతటను కూడా ఉన్నారు భక్తులందరూ వారికి సమానమే వారికి మానావమానాలు లేవు వారికిష్టమైనవి అయిష్టమైనవియూ లేవు వారినే జ్ఞప్తి అందించుకుని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నిటినీ నెరవేర్చి మనము జీవిత పరమావతిని పొందినట్లు చేసెదరు ఈ సంసారమనే మహాసముద్రమును దాటుట మహా కష్టము విషయసుఖములనటి కెరటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచు ధైర్యమును చెట్లను కూడా విరుగుకొట్టుచుండును అహంకారమనే గాలి తీవ్రముగా వీచి మహాసముద్రమును కల్లోలపరచును కోపము అసూయల నటి మొసళ్లు నిర్భయముగా సంచరించును అచట నేను నాది అను సుడిగుండములను ఇతర సంశయములను గిర్రును తిరుగుచుండును పరనింద అసూయ ఓర్వలేనితనము అను చేపలు అచట ఆడుచుండును ఈ మహాసముద్రము భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగర్చుని వంటివారు అనగా నాశనము చేయువారు సాయి భక్తులకు దానివల్ల భయమేమీ ఉండదు ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు నామ వంటివారు వారు మనలను సురక్షితముగా దాటించదరు ప్రార్థన మనమిప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారి పాదములు పట్టుకుని సర్వజనుల కొరకు ఈ క్రింది ప్రార్థనము చేసేదము మా మనస్సు అటునటు సంచారము చేయకుండుగాక నీవు తప్ప మరేమయూ కోరకుండుగా ఈ సచ్చరిత్రము ప్రతి గృహమందుండుగా దీనిని ప్రతి నిత్యము పారాయణ చేసేదముగాక ఎవరైతే దీనిని నిత్యము పారాయణ చేసేదరో వారి ఆపదలు తొలగిపోవుగాక ఫలశ్రుతి ఈ గ్రంథమును పారాయణ చేసిన చోకలకు ఫలితమును గూర్చి కొంచెము చెప్పుదము పవిత్ర గోదావరిలో స్నానము చేసి సిరిడీలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్రము పారాయణ చేయుటకు ప్రారంభింపుము నీవిట్లు చేసినచో నీ కుండు ముప్పేటల కష్టములు తొలగిపోవును శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణ చేయుచున్నచో నీ పాపముల నీయు జనన మరణములనే చక్రము నుండి తప్పించుకున్న వలనన్నచో సాయి లీలలను చదువుము వారిని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకునము వారి పాదములని ఆశ్రయింపు వారినే భక్తితో పూజింపు సాయి లీలలని సముద్రములో మునిగి వారిని ఇతరులకు చెప్పినచో అందు కొత్త సంగతులను గ్రహించగలవు అవి వినువారిని పాపముల నుండి రక్షించగలవు శ్రీ సాయి సగుణ స్వరూపమునే ధ్యానించినచో క్రమముగా నది నిష్క్రమించి సాక్షాత్కారమునకు దారి చూపును ఆత్మ సాక్షాత్కారమును పొందుట బహు కష్టము కాని నీవు సాయి స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును భక్తుడు వారిని సర్వశ్వ చరణాగతి వేడినచో అతడు తాను అనుదానని పోగొట్టుకొని నది సముద్రములో కలిగినట్లు భగవంతునిలో ఐక్యమగును మూడింటిలో ననగా జాగ్రత్ స్వప్న అవస్థలలో ఏదైనా ఒక్క అవస్థలో వారి ఎందు లీనమైనచో సంసారబంధము నుండి తప్పుకుందవు స్నానము చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకముతోనూ పారాయణ చేసి వారం రోజులలో ముగింతురో వారి ఆపదలు నీవు నశించగలవు దీనిని పారాయణ చేసి ధనమును కోరినచో దానిని పొందవచ్చును వర్తకుల వ్యాపారము వృద్ధి అగును వారి వారి భక్తి నమ్మకములపై ఫలము ఆధారపడి ఉన్నది ఈ రెండునూ లేనిచో ఎట్టి అనుభవమును కలుగుదు దీనిని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతిచందును నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము ధనము ఐశ్వర్యములను సంగును కేంద్రీకరించిన మనస్సుతో ప్రతిరోజు ఒక అధ్యాయమును పారాయణ చేసినచో అది అపరిమితానందమును కలుగు చేయును ఎవరు హృదయమునందు తమ శ్రేయస్సును కోరెదరో వారు దీనిని జాగరూకతతో పారాయణ చేయవలయ్యను అప్పుడతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసముతో జన్మ జన్మల వరకు మదిలో నుంచుకొనును ఈ గ్రంథమును గురు పౌర్ణమి నాడు అనగా శుద్ధ పౌర్ణమి నాడు గోకులాష్టమి నాడు శ్రీరామ నవమి నాడు విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు ఇంటి వద్ద తప్పక పారాయణ చేయవలెను ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారల కోరికలన్నీవూ నెరవేరును నీ హృదయమునందు శ్రీ సాయి చరణములనే నమ్మిన ఎడల భవసాగరమును సులభముగా దాటగలుగుదు దీనిని పారాయణ చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతుల కుదురు పేదవారు ధనవంతుల గుదురు అధములు ఐశ్వర్యమును పొందుతురు వారి మనస్సునందుగల ఆలోచనలన్నీ పోయి తుదకు దానికి స్థిరత్వము కలుగును ఓ ప్రియమైన భక్తులారా పాఠకులారా శ్రోతలారా మీకు కూడా మేము నమస్కరించి మీకొక మనవి చేయుచున్నాము ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెలా మీరు పారాయణ చేసి తిరో వారిని మరువవద్దు ఈ లీలలను ఎంత తీవ్రముగా చదివిదరో వినదరో అంత తీవ్రముగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలుగు చేసి మీచే సేవ చేయించి మీకు ఉపయుక్తముగా నుండినట్లు చేయును ఈ కార్యముందు రచయితయు చదువురులను సహకరించవలను వండరులు సహాయము చేసుకుని సుఖపడవలను యాచనము ఈ గ్రంథమును సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించదము కారుణ్యమును చూపుమని వారిని వేడదెము ఈ గ్రంథములు చదువు భక్తులు హృదయపూర్వకముకు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందు పొందెదరుగాక సాయి సగుణ స్వరూపము వారి నేత్రములందు నిలిచిపోవునుగాక వారు శ్రీ సాయిని సర్వ జీవములయందు చూచెదరుగాక తదాస్తు శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము సర్వము సంపూర్ణము